హాయ్ అండి, నేను ఈరోజు క్యారెట్ రైస్ చేశానండి. ఎలా చేశానంటే ఒక కప్పు రైస్ తీసుకున్నాను. నెక్స్ట్ రెండు క్యారెట్లు తీసుకున్నాను, కొత్తిమీర తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ ఒక హాఫ్ ఆనియన్ తీసుకున్నానండి. వీటిని కడిగి నీట్గా కట్ చేశానండి. కట్ చేసిన తర్వాత ఒక బాండీ తీసుకున్నాను. ఆ బాండీలో కొంచెం ఆయిల్ వేసి నెక్స్ట్ కట్ చేసుకున్నటువంటి ఆనియన్ వాటిలో వేసి పోపు దినుసులు వేసి కొంచెం కరివేపాకు వేసానండి. ఈ కట్ చేసినటువంటి కొత్తిమీర, క్యారెట్, నెక్స్ట్ గ్రీన్ చిల్లీ వాటిలో వేసి బాగా నీట్గా అవి రెడ్డిష్ అయ్యేంత వరకు బాగా వాటిలోనే చేశానండి. కలిపిన తర్వాత నెక్స్ట్ మనము కొంచెం బౌల్లో రైస్ తీసుకున్నాం కానీ ఆ రైస్ కొంచెం సాల్ట్ అందులో వేసి బాగా నీట్గా కలిపానండి. ఇదిగోండి క్యారెట్ క్యారెట్ రైస్ అయితే రెడీ అయింది. వీటికి కాంబినేషన్ మనం నేను ఏం తీసుకున్నానంటే ఈ బొంగులు తీసుకున్నానండి. చిన్న బొంగులు తీసుకున్నాను, కలర్ఫుల్ బొంగులు తీసుకున్నాను. ఇంకేమంటే నేను ప్రతిరోజు కూడా, ప్రతిరోజు అని కాదని డే బై డే నేను క్యారెట్ తీసుకుంటానండి. ఎందుకంటే నాకు కొంచెం ఐస్ ప్రాబ్లం ఉందండి, కొంచెం ఇన్ఫెక్షన్ లాగా వచ్చేసింది. ఐస్ కూడా ఒక్కొక్కసారి కొంచెం డస్ట్ పడినా కొంచెం అలర్జీ లాగా వచ్చేస్తుంది అనమాట. సో ఇట్లా అలర్జీ వస్తుంటే నాకు చాలా ప్రాబ్లమాటిక్గా అయిందనమాట. ఒకసారి నేను మా అక్క, మా సిస్టర్ డాక్టర్ అండి, డాక్టర్ సరస్వతి గారు, ఆవిడని ఒకసారి మీట్ అయితే ఇట్లా నీకు ఐ ఇన్ఫెక్షన్ అయింది, అలర్జీ కూడా ఉంది అని చెప్పారు. చెప్పిన తర్వాత బి ఏది విటమిన్ ట్వెల్వ్ ఇది ఒక మూడు రోజులు ఇచ్చారండి. ఇన్ఫె అది ఇంజక్షన్ ఇచ్చారు. ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత కూడా నాకు తగ్గలేదన్నమాట. తగ్గకోకుండా ఉంటే ఇంకా మెడిసిన్స్ ఇచ్చారు. మెడిసిన్స్ అవి వాడిన తర్వాత చాలా మటుకు నైంటీ పర్సెంట్ ప్యూర్ అయిందండి. ఇంకొక విషయం ఏంటంటే మన ఇంట్లో డాక్టర్ ఉంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి మనకి. ఎందుకంటే ఓపీ ఫీజు తగ్గుతుంది, మెడిసిన్స్ ఫీజు తగ్గుతుంది, మెడిసిన్స్ అన్నీ ఫ్రీనే, ఓపీ ఫ్రీనే, అన్నీ ఫ్రీనే కదండి ఒక డాక్టర్ ఉంటే. అందుకు మన ఇంట్లో ప్రతి ఇంట్లో ఒక డాక్టర్ ఉండాలి. అంటే ప్రతి మనిషి కూడా ఆరోగ్యం గురించి ఆలోచిస్తాడు. బట్ అంటే ఎంతవరకు ఆలోచిస్తాడు అంటే హెల్త్, తను హెల్తీగా ఉన్న వరకు ఆలోచిస్తాడు. కొంచెం ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే గో టు హాస్పిటల్. సో ఇప్పుడు ఈ జనరేషన్కి చాలా కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయి. సో మన ఇంట్లో ఒక డాక్టర్ ఉండాలండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ వీడియోస్ అన్నీ కూడా మా హస్బెండ్ పర్మిషన్ ఇస్తేనే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. ప్లస్ ఇంకొకటి అంటే వ్యూస్ బాగానే వస్తున్నాయండి, సబ్స్క్రైబర్లు మాత్రం కమ్మిగా ఉన్నారు, తక్కువ ఉన్నారు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. Please subscribe me.